ఎల్కతోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా బలుకదు. విశ్వదాభిరామ వినురవేమ అని వేమన ఎప్పుడో పద్యం చెప్పిండు. ఎల్కతోలును ఎంత ఉతికినా అది తెల్లగ కాదు, కొయ్య బొమ్మను తెచ్చి ఎంత కొట్టినా కూడా అది పలకనే వలకదు. గట్నే తయారైనరు కొందరు ప్రభుత్వ అధికారులు కూడా. ప్రభుత్వ అధికారుల మీద పట్టరాని కోపం వచ్చిన ఒక రైతన్న ఏం చేసిండో చూసేద్దాం పారి.
ఎన్నిసార్లు తిరుగుతారు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, వారి సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే.
సర్కార్ ఆఫీసులకైనా పోలీస్ స్టేషన్లకైనా పరపతి పైరవి లేకుండా పోతే పనులైతాయి ఈ రోజులల్లా? కావు. పైసా పెట్టకుండా పని అవుతుందా? కావు. కానే కాదని అంటారు 100కి 90 మంది. ఇది అందరికీ ఎరుకున్న ముచ్చట్నేనాయే. అయినా కూడా ఆఫీసర్లు మా పని చేసి పెడతారని, మాకు న్యాయం చేస్తారని దింపుడుగాళ్ళ ఆశతోటి ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉంటారు అమాయక జనాలు. చూడురి, కడుపు మండిన ఓ రైతన్న ఎంఆర్ఓ ఆఫీసులో గలవం కడ్డం పండుకొని ఎట్లా నిరసన చేస్తున్నాడో.
మాకు చేసి పెట్టట్లే. ఎన్నిసార్లు తిరుగుతారు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, వారి సార్ కాడికి ఎన్నిసార్లు తిరిగినా ఏమి చెప్పట్లే.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల తహసీల్దార్ ఆఫీసులో నా భూ సమస్యకు పరిష్కారం చెప్పురని రైతన్న ఏండ్ల సంధి ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడట. ఏండ్లు మారుతున్నాయి, ఆఫీసర్లు మారుతున్నారు, కానీ సమస్యను పట్టించుకున్నోలే లేరట. అందుకే ఇలా కడుపు మండిపోయి ఓపిక చచ్చిపోయి ఇట్లా ఎంఆర్ఓ ఆఫీసులో గలమ కడ్డం పండుకున్నాడు.
మాకు న్యాయం చేస్తారని చెప్పేసి ఇంతే తప్పితే మాకు ఏం కాదు సార్.
కాదు సార్, మేము తప్పేం లేదు, మేము మాకు చేపియాలి, చెయ్యాలి.
మీకు దండం పెడతా, నా సమస్యను తీరువురని ప్రతి ప్రజావాణిలో ఫిర్యాదు కూడా ఇచ్చిండట. ఇక అవన్నీ శతబుట్టల పాలే అయినాయి కానీ ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదని గోస చెప్పుకుంటున్నాడు రైతన్న.
2013లో కోర్టుకు వెళితే 2024లో ఆ భూమిని సర్వే చేసి మొత్తం భూమిని కొలతలేసి హద్దులు నిర్ణయించని చెప్పేసి హైకోర్టు ఆదేశించినా కానీ హైకోర్టు యొక్క ఆదేశాలను కూడా ఖాతరు చేయట్లేదు. ఖాతరు చేయట్లేదు అని చెప్పేసి ప్రజావాణిలో 2 సార్లు, భూభారతిలో ఒకసారి ఇచ్చినప్పటికీ ఏమీ ఫలితం కనపడట్లేదు. నాకు తక్కువగా ఉన్నటువంటి 36 కుంటలు నాకు హద్దులు నిర్ణయించి నా భూమి నాకు అప్పచెప్పగలని కోరుతున్నాను.
అన్నటి నేలకొండపల్లిలో ప్రజావాణి అన్న ప్రోగ్రాం ఒకటి కూడా ఉన్నదని తెలియనంత సిన్సియర్గా పనిచేస్తున్నారట అక్కడ ఆఫీసర్లు. ఇక జనాలంతా ఫిర్యాదులు పట్టుకొని వచ్చి పగటిల దాకా పడిగాపులు కాసిన ఒక్క ఆఫీసర్ కూడా పగటిల దాకా ఆఫీస్ ముఖం కూడా చూసుడలేదట. మరి ఇక ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు ఓసారి నేలకొండపల్లి దిక్కు పోయేస్తే బాగుండు.
ఏం చేయాలో చెప్పండి, మీరే చెప్పండి సార్.
ఏదో ఎవరో ఒకరు సమాధానం చెప్పిందాక పండుకోక తప్పదు సార్.
ఎంఆర్ఓ గారు వచ్చేదాకా వెయిట్ చేసి కూర్చో అక్కడ, అర్థమైందా? ఎంఆర్ఓ గారు వస్తారు, వచ్చిన తర్వాత మాట్లాడు.